రాజ్యాంగ పరిరక్షణకు ప్రజలంతా నడుం బిగించాలి. సమాజ్వాది పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి జాలాది విజయ. రాజ్యాంగ పరిరక్షణ కోసం సమాజ్వాది పార్టీ కృషి చేస్తోందని ఆ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ్ స్పష్టం చేశారు. బీజేపీకి స్పష్టమైన మెజారిటీ వస్తే రాజ్యాంగం మారుస్తామని ప్రకటించడం దేశంలో సంచలనం సృష్టించిందన్నారు. మతతత్వ శక్తులను పాలకులుగా రాకుండా చేయాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందని ఆమె పిలుపునిచ్చారు. విశాఖ వాణిని పార్లమెంట్లో వినిపించేందుకు తనకొక అవకాశం ఇవ్వాలంటున్న జాలాది విజయ్తో మా bureau chief Chittibabu face to face.
Visakha parliament స్థానానికి సమాజ్వాది పార్టీ అభ్యర్థిగా డాక్టర్ జాలాది విజయ్ గారు ఈ రోజున ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఎన్నికల సమయం కూడా చాలా దగ్గర పడుతుంది. ఇంకా వారం రోజులు మాత్రమే గడువు ఉంది ప్రచారానికి. ఈ మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో తనను గెలిపించాల్సిందిగా ఆమె విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో విశాఖ జిల్లాలో మొత్తం 7 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు డాక్టర్ జాలాది విజయ్ కూడా తిరుగుతూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే రోడ్ షోలు అనేవి చేశారు. తర్వాత ఈ పరిస్థితి తెలుసుకుందాం. మేడం, ఎన్నికల సమయం దగ్గర పడుతుంది, ఎట్లాగా మీరు ఓటర్లు ఎలా విజ్ఞప్తి చేస్తారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జాలాది విజయ. సమాజ్వాది పార్టీ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. అందరికీ రెండు చేతులు వచ్చి జోడించి ప్రాధేయపడుతున్నానమ్మా. అన్న, నేను ఒక ఆడపిల్లగా 22 లక్షల మంది ఉన్న విశాఖ జిల్లాలో ప్రతి ఓటర్ని కూడా నేను కలవలేకపోతున్నాను. ఎందుకంటే నాకున్న టైం తక్కువ ఉండటం వల్ల పరిగెడుతున్నానన్న, అప్పటికీ కూడా నేను మిమ్మల్ని చేరుకోలేకపోతున్నాను. కానీ ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్న నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్న మా అభ్యర్థులు తప్పనిసరిగా మిమ్మల్ని వచ్చి కలుస్తారన్న. సైకిల్ పంపు గుర్తుకి ఓటేసి గెలిపించండి అన్న. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ప్రతి ఒక్కరికి కూడా మన సమస్యల్ని లోకల్లో ఉండి స్థానికంగా ఉండే మీ ఇంట్లో మనిషిగా ఉండే మీ వ్యక్తికి మీ ఓటుని ఒక్కసారి వేస్తే మన సమస్యల్ని మనం పరిష్కరించుకోవచ్చన్న. ఆ ఆలోచనని, ఆ ఆశని, ఆ ఆలోచన మనకుందో లేదో తెలియదు, కానీ నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానన్న అందరికీ. మీ ఇంట్లో నేను మీ మనిషిని అన్న, మీ అమ్మని, మీ అక్కని, మీ చెల్లిని, మీ ఆడబిడ్డని అన్న. స్థానికంగా ఇక్కడే ఉంటున్న వాళ్ళమన్నా. ఏ సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉంటానన్న. ఆడపిల్లగా, అమ్మగా కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళమన్నా. సమస్యలను పరిష్కరించుకోవటంలో ముందు వెళతామన్నా. మన బిడ్డల భవిష్యత్తుని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళాలి అన్న ఆలోచన ఉందన్న. నా ప్రధాన ఎజెండా మన బిడ్డల భవిష్యత్తు అన్న. నిరుద్యోగం అనేది లేకుండా చెయ్యాలనేది నా ఆలోచన అన్న. అంతేకాకుండా నేటి యువత రేపటి భవిత అని చెప్పుకునే ఈ వ్యవస్థకి, ఈ పెద్ద పెద్ద నాయకులకి, ఆ నాయకుల అండతోనే కదన్నా 25 టన్నుల డ్రగ్స్ని పట్టుకోవటం జరిగింది. విశాఖ సిటీ అంటే సార్, నేను అమ్మ అందరికీ మళ్ళీ చెప్పేది ఒక విషయం చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా, మన బిడ్డల భవిష్యత్తు. ఎందుకంటే నేటి యువత రేపటి భవిత అని చెప్పుకునే గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప పార్టీలు, లోకల్ పార్టీలు, నేషనల్ పార్టీలు అని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళకు కూడా చెప్తున్నాను, ఆ భవితని వీళ్ళు మత్తులోనో డ్రగ్స్లోనో ముంచేసి, గంజాయి మత్తుల్లో ముంచేసి యువతను నాశనం చేస్తుందమ్మా. రేపటి భవిత లేకుండా చేస్తుంది. మన విశాఖ జిల్లా అంటే పచ్చని పైర్లతో, పచ్చని ప్రకృతితో కళకళలాడుతూ ఉండే మన విశాఖ జిల్లాని అధోగతి పాలు చేశారమ్మా వీళ్ళందరూ కలిసి. కనీసం ఈ రోజన్నా మన సమస్యను మనం పరిష్కరించుకోవాలి కదా, మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలి కదా. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది డిగ్రీలు చేత పట్టుకొని బయటకు వస్తుంటే 9 సంవత్సరాల నుంచి ఎంప్లాయ్మెంట్ లేకుండా ఉంటే దీని అర్థమేమిటండి? ప్రతిదీ ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతే మన బిడ్డల భవిష్యత్తు ఎప్పుడు బాగుపడుతుందమ్మా? ఒక్కసారి ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఆలోచించవలసిన విషయం, యువత ఆలోచించవలసిన విషయం. నేను ఒక ప్రొఫెసర్గా పాఠాలు చెప్తాను, నా స్టూడెంట్స్కి, నా విద్యార్థులకి పాఠాలు చెప్పేతాను. ఒక అమ్మగా చెప్తున్నాను, నా బిడ్డల భవిష్యత్తు, నా విద్యార్థుల భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. అందుకే నేను స్పందించి బయటకు వచ్చానమ్మా. నా గుండె నిండా ఎంతో బాధ ఉంది, ఎంతో ఆవేదన ఉంది. మీ అందరికీ తెలియచేయాలి అని అనుకుంటున్నాను తల్లి. ఒక్కసారి సైకిల్ పంపు మీద ఓటేయండి, మన బిడ్డల భవిష్యత్తును బాగు చేసుకుందాం. ఉత్తరాంధ్ర అంటే కడుపు పొట్ట చేత పట్టుకొని వలసలు వెళ్ళిపోతున్నారమ్మా.
ఇప్పుడు బీజేపీ కానీ అధికారంలోకి వస్తే మళ్ళీ రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళు చెప్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి చెప్పండి. ఫ్రీగా మాట్లాడండి.
బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారా? అదే జరిగితే చరిత్ర మళ్ళీ ఒకప్పుడు దేశ స్వతంత్రం కోసం పోరాటం చేశాం, సైమన్ గోబ్యాక్లని నినాదాలు చేశాం, ప్రాణ త్యాగాలు చేశాం. మళ్ళీ మరొకసారి సైమన్ గోబ్యాక్ కాదు, BJP go back go back అనే నినాదాలతో ఇప్పుడు స్వదేశీ ఉద్యమాన్ని చేస్తాం. రాజ్యాంగాన్ని మార్చటం మాటలా అండి? ఎవరి తరం కాదు రాజ్యాంగాన్ని మార్చటం. ఈరోజు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఈ రాజ్యాంగం, ఈ రిజర్వేషన్లు అండి, ఈ రిజర్వేషన్లు ఏ రిజర్వేషన్ని వాళ్ళు తీసేస్తారండి? మైనార్టీల్ని ఎక్కడ పడితే అక్కడ కాల్చి చంపటం, అదేమంటే వాళ్ళు తీవ్రవాదులని ముద్రలు వేసి కాల్చి చంపటాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ రిపీట్ చేయదలుచుకుంటుందా? ఏం చేయాలనుకుంటుంది? బీసీలందరూ ఏమైపోతారు? 60% బీసీలు ఉన్నారు కదా, 85% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 85% ఉంటే వాళ్ళని కాదని రాజ్యాంగాన్ని ఎలా చేస్తారు? అంటే రిజర్వేషన్లు తీసేస్తామంటే దాంట్లో మహిళా రిజర్వేషన్ కూడా పోతుంది కదా. ఎన్ని త్యాగాలు ఉన్నాయండి. బాబాసాహెబ్ అంబేద్కర్ న్యాయశాఖ పదవికి తన మినిస్టర్గా చేసి ఎంతో పోరాడి తీసుకొచ్చిన మహిళా రిజర్వేషన్ బిల్ అండి మాది.
మా మహిళా రిజర్వేషన్ కూడా తీసేస్తారా రాజ్యాంగం మారుస్తామంటే? అంటే ఎస్సీలను తీసేస్తారా? మాలా మాదిగా ఉపకులాలు ఉన్నాయి కదండి, రెల్లి వగేరా, ఎరుకుల యానాది మాల మాదిగా మరి రెల్లి, ఈ కులాలన్నింటినీ కూడా తీసి పడేస్తారా? అందుకే నేను అంటాను చిట్టిబాబు గారు, అందరికీ కూడా శ్రీదేవి ఛానల్ సాక్షిగా శ్రీదేవి ఛానల్తో కలిసి నేను ఈ ఛానల్లో నేను రెండు చేతులు జోడించి మరి ప్రాధేయపడి అడుగుతున్నానండి, ప్లీజ్ రాజ్యాంగాన్ని మనం కాపాడుకుందాం. నేను సమాజం స్థాపన, రాజ్యాంగ పరిరక్షణ, ఇదే ములాయం సింగ్ గారి సిద్ధాంతం, అఖిలేష్ యాదవ్ గారి సిద్ధాంతం. ఈరోజు యూపీలో నరేంద్ర మోడీ గారికి, బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయబద్ధంగా మన రిజర్వేషన్ల కోసం కూటమితో ఏర్పడి పోటీ చేస్తూ ఫైట్ చేస్తున్న ఒకే ఒక్క ప్రధాన నాయకుడు మా నేషనల్ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ గారండి. దయచేసి సైకిల్ పంపు గుర్తుకు ఓటేయమని అడుగుతున్నాను. మన రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. మన రాజ్యాంగం మన రిజర్వేషన్లు పోతాయి. రేపొద్దున మన బిడ్డలు చదువుకోవటానికి రిజర్వేషన్లు ఉండవు. ఈరోజు మనం కరెక్ట్గా మంచిగా చదువుకొని ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉన్నాము అని అంటే దానికి కారణం మన రాజ్యాంగం. ఈ రాజ్యాంగం మేము వెళ్ళిపోతే మళ్ళీ రిపీట్ బ్యాక్కి వెళ్ళిపోతే కొన్ని వందల సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళిపోతామండి. దయచేసి దాన్ని గుర్తు పెట్టుకొని 100 రూపాయలు మందు ఇస్తున్నారనో, 200 రూపాయలు బిర్యానీ ప్యాకెట్లు ఇస్తున్నారనో కాదు, మన బ్రతుకులు ఎంతవరకు బాగుపడతాయి, మన బిడ్డల భవిష్యత్తు ఎంతవరకు బాగుపడుతుంది, ఈ రిజర్వేషన్లతో మనం ఎంతవరకు అభివృద్ధి పదంలోకి వెళతాము అని బీసీ సంఘాలు దగ్గర నుంచి ఎస్సీ సంఘాలు, మైనార్టీ సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి అన్న. దయచేసి ఆలోచించమని అడుగుతున్నాను. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం ఉపకులాలందరినీ కూడా, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళని కూడా, మాల మాదిగ ఎరుకుల యానాది కమ్మ, సారీ ఎరుకుల యానాది వడ్రంగి జాలరు వాళ్లతో సహా చాకలి వాళ్ళతో సహా ప్రతి ఒక్క కులాలని గౌరవప్రదంగా ఉన్న నా జాతి కులాల ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతూ అడుగుతున్నా, రండి పోరాటం చేద్దాం. నేను సిద్ధంగా ఉన్నా యుద్ధం చేయటానికి. కోట్ల రూపాయలు మనకి లేవు, లక్షల రూపాయలు మనకి లేవు. లక్షల రూపాయల విలువ చేసే, కోట్ల రూపాయలు విలువ చేసే ఆత్మస్థైర్యం మనకు రాజ్యాంగం ఇచ్చింది. ఆ రాజ్యాంగాన్ని పట్టుకుందాం, ఆ పుస్తకాన్ని మనం పట్టుకుందాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలని మనం కాపాడుకుందాం. మన బిడ్డలో ఆ పుస్తకం మనం పట్టుకున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని కాపాడటం అంటే మనని మనం కాపాడుకోవటం, మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవటం, మన జాతిని మనం కాపాడుకోవటం, మన భారతదేశాన్ని మనం కాపాడుకోవటం. ప్రపంచ దేశాలు సైతం గొప్ప రాజ్యాంగంగా మన భారతదేశ రాజ్యాంగాన్ని కీర్తిస్తుంటే ఆ రాజ్యాంగ రిజర్వేషన్ను కాల రాస్తాననటం ఎంతవరకు సమంజసమండి? దానికి మేము పోరాటం చేస్తున్నాం, వ్యతిరేకం మేము దానికి. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్న ఆశ, ఆశయం మా సమాజ్వాదీ పార్టీది.
ఇది ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడడంతో అందరినీ కలిసే సమయం లేకపోవడం వల్ల అసెంబ్లీ అభ్యర్థులు అందరూ కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ ఎన్నికల్లో తనకు ఓటేసి గెలిపించాలని సమాజ్వాది పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గయాజ్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.